ఈ రోజు అంటే మహిళలలో కూడా పార్టీ విధంగా మమ్మల్ని చేసి బ్లేడ్లతో కాట్లు పెట్టిండ్రు. వాళ్ళు మహిళలు వచ్చి సుజాత, కల్వ సుజాత వచ్చి వాళ్ళ టీంతో వచ్చి మమ్మల్ని దాడి చేసిర్రు. ఈ రోజు పోలీసులు కూడా కాంగ్రెస్ మహిళలకే పక్షపాతం చేస్తుర్రు. ఈ రోజు తెలంగాణ బాపు లేనందుకు మాకు ఈ రోజు కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. ఈ రోజు ప్రతి ఒక్క మహిళకు తెలంగాణ అంటే బీఆర్ఎస్ మహిళలకు.
అదే కాకుండా మరి ఒక జర్నలిస్ట్ ఈ రోజు రుణమాఫీ అయ్యిందా, ఇంత దారుణంగా అవమానాన్ని తిట్టడం, రామన్నని తిట్టడం ఇదే పనిగా తప్ప అసలు ఆయన సీఎం గా ఉండి పబ్లిక్ లోకి మరి 6 గ్యారెంటీల విషయంలో కానీ పనుల డెవలప్మెంట్ విషయంలో ఆయనకి ఏమీ లేదు.
సంఖ్య పెంచమని, బస్సులను పెంచమని, ఫ్రీ బస్సులు ఇవ్వడమే కాదు బస్సుల సంఖ్య పెంచమని మొట్టమొదట మహిళా కమిషన్ చేయాల్సింది, ప్రభుత్వాన్ని ఆదేశించాలి. ఇవాళ మహిళలు కొట్లాడుకుంటున్నటువంటి, సిగలు పట్టుకుంటున్నటువంటి వీడియోలు, ఒక మహిళల ప్రయాణం అంటే నవ్వుకునే స్థితి. ఇవాళ కేటీఆర్ గారు ఏదైతే మాట్లాడిందో నిందాస్తుతి, నిందాస్తుతి, శ్రీరామచంద్రుణ్ణి శ్రీరామ
అందరికీ. కానీ అసెంబ్లీలో జరిగిన విషయానికి ఏదైతే మన బీఆర్ఎస్ ఎమ్మెల్యేస్ ని గురించి ముఖ్యమంత్రి గారు గారి అని, డిప్యూటీ సీఎం గారు కానీ అని, మిగతా ఎమ్మెల్యేస్, కాంగ్రెస్ ఎమ్మెల్యేస్ అందరు కూడా అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా ఒక క్షమాపణ కూడా చెప్పలేదు. మరి వాళ్ళకి ఎందుకు ఉమెన్ కమిషన్ నోటీస్ ఇవ్వలేదు అని మేము ఈ రోజు ప్రశ్నించడం జరుగుతుంది.
రివర్స్ గా మాట్లాడాలి, మాకు సపోర్టివ్ గా ఉండాలి. మరి మహిళా కమిషన్ అన్నదే ఉన్నది, దానికి మహిళలకి ఇవాళ సపోర్ట్ చేయకపోయిన మహిళా కమిషన్ ఎక్కడున్నారు, మరి ఎక్కడ నిద్రపోతున్నారు అన్నది కూడా వాళ్ళు బయటికి వచ్చి చెప్పాలి.
ఇద్దరు అమ్మాయిలను చూడకుండా కొండారెడ్డిపల్లిలో వాళ్ళ మీద దాడి చేయడానికి కారణమైంది? ఒక మహిళ మీద అక్కడ పోలీస్ స్టేషన్ లేచి వాళ్ళందరూ కొడుతున్నప్పుడు కూడా మీరు ఎవరు స్పందించలేదు.
అంటే మగాడివైతే ఊళ్ళల్లోకి రా, సెక్యూరిటీ లేకుండా రా, పోలీస్ బలగాలను అండబెట్టుకొని అడ్డం పెట్టుకొని కాదు. ఏ ఊరికి పోతావో పోదాం, ఎక్కడ కూడా చారాన రుణమాఫీ కాలే. రైతులు ఇవాళ బగబగ మండుతా ఉన్నారు. ఎక్కడన్నా కాంగ్రెస్ వాళ్ళు ఊళ్ళలోకి వస్తే తరిమి కొట్టాలన్న ఆలోచనలో ఉన్నారు. తప్పు ముఖ్యమంత్రిది, పరిపాలించే సత్తాలని సన్నాసు రేవంత్ రెడ్డిది అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను పోలీసులకు కాకపోతే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తే మంచిది కాదు. మా పిల్లలు ఎవరైనా ఒక సోషల్ మీడియాలో రుణమాఫీ జరగలేదు అని పోస్ట్ పెడితే పోలీసులు కాల్ చేస్తారు. అధికారం ఎవడు అబ్బసొత్తు కాదు. ప్రజాస్వామ్యంలో అధికారం మారుతూనే ఉంటది, వ్యవస్థ మాత్రం అట్లే ఉంటది. దయచేసి గౌరవ డీజీపీ గారికి మేము ఏదైతే విజ్ఞప్తి చేశామో, తిరుమలగిరి సంఘటన విషయంలో స్థానిక పోలీసుల మీద కూడా యాక్షన్ తీసుకోవాలా. ఎవరైతే హత్యాయత్నం చేసిండ్రో వాళ్ళ మీద 307 కేసు పెట్టాలి. కాంగ్రెస్ గుండాలను ఖచ్చితంగా అదుపులోకి తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.